Praise the Lord. ఈరోజు వాక్యభాగం మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయం అంతా మనకి బాగా తెలుసు, కొండ మీద ప్రసంగం. సో మనం గమనిస్తే గనుక ధన్యతల కోసం మాట్లాడుతూ సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. భూలోకాన్నే స్వతంత్రించుకోవాలి అని అంటే గనక సాత్వికం కావాలి అని ప్రభు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం, అక్కడ కూర్చుని వింటున్న ప్రజలతో ఆయన చెప్పడం మనం చూస్తా ఉన్నాం. మన వ్యక్తిగత జీవితంలో కూడా మన కుటుంబాన్ని ప్రభువుకు సొంతం చేయాలి, లేదా మన కుటుంబాన్ని ప్రభు కొరకు స్వతంత్రించుకోవాలి అని అంటే కనుక సాత్వికం చాలా అవసరం అనేది మనం గ్రహించుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. అందుకనే పౌల్ గారు అంటారు కదా, ఒకవేళ మీ భర్త కనుక ఇంకా మారకపోతే, మీ భార్య కనుక ఇంకా మారకపోతే కనుక భయముతో కూడిన పవిత్రతతో కూడిన మీ ప్రవర్తనను బట్టి వాళ్ళని మీరు ప్రభు కొరకు రాబట్టబడవచ్చును అని పౌలు గారు చెప్తూ వస్తున్నారు. అందుకనే ఈ రోజుల్లో మనం గమనిస్తే చాలా వరకు వీధి సువార్తలు, కరపత్రిక పరిచర్యలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతూ వస్తున్నాయి. కేవలం మన బ్రతుకునే సువార్తగా ప్రకటించడమే మనకి ఎక్కువగా అవకాశాలున్న పరిచర్య. అందుకనే మన కుటుంబాల్లోనే మనం క్రీస్తుని కనపరిచే విషయంలో ఎక్కువగా ప్రయాసపడాలి. వాక్యం చెప్తా ఉంది, క్రైస్తవులు అంటే ప్రభువుని నమ్ముకుంటే అల్టిమేట్ ఏంటి అంటే బిల్డింగ్ మీద బిల్డింగ్ వేయడం కాదు, కారు వెనక కారు కొనడం కాదు, షూట్ వెనకాల షూట్ కాదు. వాక్యం చెప్తుంది కృప వెంబడి కృప, మహిమ వెంబడి అధిక మహిమ కదండి. తర్వాత ఎట్ the end ఏంటంటే క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మలచబడ్డాం, ఆయన పోలిక చొప్పున. పౌలు గారు at the end of his race, తన జీవితం యొక్క ఎండ్లో ఆయన చెప్తూ వచ్చారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోనండి. సో మన ఫ్యామిలీస్కి టార్గెట్ లాగా నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. నేను చాలా వరకు ప్రభువుని వెంబడించడానికి ప్రయత్నం చేశాను, నేను చాలా వరకు ఆయన గుణలక్షణాల్ని కనపరచడానికి ప్రయత్నం చేశాను, సో మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఫ్యామిలీ ముందు గనక ఒక బ్రతికే వాక్యంగా గనక మారితే, అందుకనే పౌల్ గారు అంటారు కదా, మీరే మా పత్రికలు అని చెప్పని. సో మనమే పత్రికల్ని, మనమే సువార్తలమే. మనం బయటికి నడుస్తున్నప్పుడు ప్రజలు మన జీవితాన్ని చదువుతూ ఉంటారు, లేదా వ్యక్తిగతంగా మన కుటుంబంలో కూడా మన జీవితాన్ని చదువుతూ ఉంటారు.
క్రీస్తుని కనపరచగలిగే జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మనం నీకు ఏ వచ్చా నాకు బి వచ్చని చెప్పని అహానికి పోతే కనుక, గర్వానికి పోతే కనుక కుటుంబాలు కట్టబడవు. దానివల్ల మనం సైతాన్ గాడికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. వాక్యం చెప్తుంది, అపవాదికి కాలు పెట్టుకోవడానికి కూడా వాడికి చోటు ఇవ్వద్దు, అపవాదికి చోటీయకుడి అనే వాక్యం చెప్తా ఉంది. సో మనం లేనిపోని ఈగోస్కి వెళ్ళడం వల్ల, మనం అసమాధానాన్ని కలిగి ఉండడం వల్ల, మనం గొడవలు పడడం వల్ల, నీకంటే నేను గొప్ప అని మాట్లాడుకోవడం వల్ల సైతాన్ గాడికి అవకాశం ఇవ్వడం తప్పితే, సాత్వికం మనలోనికి వస్తే గనక, తగ్గింపు మనలోనికి వస్తే గనక మన కుటుంబాన్ని ఖచ్చితంగా ప్రభు కొరకు మనం సంపాదించుకోగలం. It is a ultimate key. అదే మనకి లాస్ట్ వరకు కూడా దేవుని కార్యాలు పొందుకోవడానికి ప్రభు మనకిచ్చిన తాళపు చెవిలాగా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికుల కోసం ప్రభు ఎన్నో వాగ్దానాలు బైబిల్లో ఇస్తూ వచ్చారు. వారి దగ్గరే ఆయన నివాసం ఉంటానని. ప్రభా, what is your care of? నువ్వు ఎక్కడుంటావయ్యా? నీ నివాస స్థలం ఏంటంటే అదిగో ఆ వినయం గల వారి దగ్గర, దీన మనసు గల వారి దగ్గర నేను ఉంటాను. నేను మహాగణుణ్ణి, మహోన్నతుణ్ణి, పరిశుద్ధిని, నిత్య నివాసిని అయినను వినయం గలవారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను నేను ఉంటాను. That is my care of. ఏ ఇంట్లో ఉంటాడు అంటే ఎక్కడ సాత్వికం ఉండిద్దో అక్కడ ఉంటాడు. ఏ ఇంట్లో ఉంటాడంటే ఎవరు తగ్గించుకుంటారో అక్కడ ఉంటాడు. ఏ కుటుంబం మనం ప్రభు కొరకు ఎట్లా సంపాదించుకోవాలి అని అంటే ఓకు మాట్లాడేయడం ద్వారా, ఓకు అరిచేయడం ద్వారా కాదు, కానీ మన తగ్గింపు, మన సాత్వికం ప్రభు కొరకు మనం మన కుటుంబాన్ని గెలుచుకోవడానికి, ప్రభు కొరకు మన కుటుంబాన్ని సంపాదించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే కదండి ప్రోవర్బ్ ఉంది, action speaks louder than words. మాటల ద్వారా చెప్పి చేతలు కనుక భిన్నంగా ఉంటే ప్రభు కొరకు మన కుటుంబాలు మనం సంపాదించుకోలేం. వాక్యం చెప్తా ఉంది, ఆయన అన్నారు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన సమయం చాలా సమీపంగా ఉంది, నేను గుమ్మం దగ్గరే ఉన్నాను. సో ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, నేను దొంగ వలె వస్తానని చెప్పాడు. ఆయన మొదటి రాకడ నేను వస్తానన్నాడు, ఆయన వచ్చారు. రెండో రాకడలో నేను మరలా వస్తానన్నారు, ఆయన వస్తారు. ఆయన మేఘాల మీదకి వచ్చినప్పుడు మనము ఈ మర్త్యమైన ఈ శరీరాన్ని విడిచిపెట్టి మహిమ శరీరాన్ని ధరించుకుని ప్రభు దగ్గరికి వెళ్ళిపోవలసిన వారం, మన కుటుంబాన్ని ప్రభు కొరకు సంపాదించుకోవలసిన వారం. ప్రభు మనకిచ్చిన ఒక బెస్ట్ టార్గెట్, బెస్ట్ టాస్క్, ఉత్తమమైన పని ఏదన్నా ఉందే అనంటే మన కుటుంబాలని ప్రభు కొరకు సంపాదించుకోవడమే. సో సాత్వికాన్ని కలిగి ఉండడం ఎట్లనో అభ్యాసం చేసుకుందాం.
వాక్యం చెప్తుంది కదండి, సమాధానం వెతికి దాన్ని వెంటాడుడి అంటుంది. ఎందుకంటే మనం ఈజీగా దొరికే థింగ్ కాదు, వెతకాలి, వెంటాడాలి అని చెప్పని. సో సేమ్ అలాగే సాత్వికం కొరకు అభ్యాసం చేద్దాం, దీన్ని ప్రాక్టీస్ చేసుకుందాం. మిక్కిలి వినయంతో ప్రభు దగ్గర, ఆయన పాదాల దగ్గరకు వస్తున్నప్పుడు ఎంత వినయంతో ప్రభువుని అప్రోచ్ అవుతాం. ఎందుకు? ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఎంత గొప్పవాడో గ్రహించి ప్రార్థన చేస్తున్నాం. అందుకని మనల్ని మనం నేల మట్టుకు తగ్గించేసుకున్నాం. అట్ the same time ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే మన ఇళ్లల్లో ఉండే దేవుడు కాదు. ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే మన మాటలు వినే దేవుడు కాదు. మన ఇంట్లో ఆయన సన్నిధి ఉండాలి. ఆనాడు మరి ఏ విధంగా అయితే గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో మందసముందో, మన ఇళ్లల్లో కూడా మనం మన నోటి మాటల ద్వారా, మన సాత్వికం ద్వారా, మన ప్రార్థన ద్వారా ఒక ఆల్టర్ అనేది మన కుటుంబాల్లో నిరంతర స్తోత్ర బలులు, నిరంతర ప్రార్థన, నిరంతర స్తుతిధూపము మన ఇళ్లల్లో మన తగ్గింపు ద్వారా, మన నోటి మాటల ద్వారా, మన ప్రార్థన ద్వారా వేయబడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన కుటుంబాల్లో ఉంటాడు. ఈ అంత్య దినాల్లో ప్రభు కొరకు మనల్ని మనం తగ్గించుకుని మన కుటుంబాన్ని ప్రభు కొరకు సంపాదించుకుందాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.